ఇంతకీ ఏం జరిగిందంటే, పట్టణంలోని ఆర్ఎస్ దామాని పాఠశాలలో టాయిలెట్ను శుభ్రం చేస్తుండగా అందులో నెలసరి రక్తపు మరకలు కనిపించాయి. దీంతో అందులో పనిచేసే స్టాఫ్ వాటిని ఫోటో తీసి స్కూల్ ప్రిన్సిపల్కి పంపించారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఆ ప్రిన్సిపల్ పాఠశాలలో 5 నుంచి 10వ తరగతి చదువుతున్న బాలికలందరినీ కన్వెన్షన్ హాల్కు పిలిపించారు. వారిని ప్రొజెక్టర్ ద్వారా స్కానింగ్ చేసి ఆ ఫోటోలను పంపించి ఇప్పుడు పీరియడ్స్లో ఉన్నవారు లేనివారు రెండు గ్రూపులుగా విడిపోవాలని ఆదేశించారు. దీంతో నెలసరి ఉన్న వాళ్ళంతా ఒకవైపు, లేని వాళ్ళంతా మరోవైపు నిల్చొని ఉన్నారు. అప్పటికీ నమ్మని ప్రిన్సిపల్ మహిళా అటెండర్ను పిలిపించి పీరియడ్స్లో లేమని చెప్తున్న విద్యార్థులను చెక్ చేయమని చెప్పారు. దీంతో ఆ మహిళ వాళ్ళందరినీ వాష్రూంలోకి తీసుకెళ్లి వారి వ్యక్తిగత అవయవాలను చెక్ చేసి నెలసరిలో ఉన్నారో లేరో అని నిర్ధారించారు. ఇదే విషయం బాలికలు ఇంటికి వెళ్లి తమ తల్లిదండ్రులకు చెప్పడంతో వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్కూల్ ఎదుట వారు ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ప్రిన్సిపల్, నలుగురు ఉపాధ్యాయులతో సహా 8 మందిపై కేసు నమోదు చేశారు. దీనిపై దర్యాప్తు కొనసాగుతుందని పోలీసులు station senior inspector Mukesh Dage తెలిపారు.